అందరికీ నమస్కారం ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం సో ఎవరైతే విజయవాడ సిటీకి దగ్గరగా మెయిన్ రోడ్ ఫేసింగ్లో మాకు ఒక కమర్షియల్ ప్రాపర్టీ కావాలి లేదా ఒక రెసిడెన్షియల్ హౌస్ కావాలి అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకోసమేనండి అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా అమరావతి రాజధానికి గుంటూరు సిటీకి వెళ్ళాలన్నా విజయవాడ సిటీకి వెళ్ళాలన్నా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి గా ఉండే ఒక మంచి ప్రాపర్టీ అనమాట ఇది అన్ని ప్రైమ్ లొకేషన్స్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది సిక్స్టీ ఫీట్ మెయిన్ రోడ్ ఫేసింగ్లో నూట నలభై ఐదు గజాల ఇండివిజువల్ హౌస్ ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో నలభై ఐదు లక్షల ఇరవై వేల ఆర్పీ ప్రైస్కి వచ్చింది అది కూడా జీ ప్లస్ వన్ బిల్డింగ్ అన్నమాట మాట సే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో గా తెలియజేస్తాను ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి సో ఇక్కడ చూసుకుంటే కనుక ఈ సిక్స్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో మనకి హౌస్ అయితే సేల్కి వచ్చింది ఇది విజయవాడ టు న్యూస్ వీడు మెయిన్ రోడ్ నున్న సెంటర్కి దగ్గరగా ఉంటుంది విజయవాడ నున్న విలేజ్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ సేల్కొచ్చిందండి ఇది సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై తొమ్మిది లోతు నలభై ఐదు అయితే వస్తుంది మొత్తంగా నూట నలభై ఐదు గజాలలో ఓనగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు కాబట్టి ఇప్పటికిప్పుడు కింద షటర్స్లా పెట్టుకొని వాడుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందనమాట సో పైన రెసిడెన్షియల్ పర్పస్గా బాగా యూజ్ అవుతుంది సో చూస్తున్నారు కదా ఈ హౌసేనండి అరవై లక్షల వాల్యూ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో నలభై ఐదు లక్షల ఇరవై వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది ఎక్కడి నుండి ఆప్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి సో అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో మా విలేజ్లో అయితే ఈ ప్రాపర్టీ మనకి సేల్కి వచ్చిందండి ఆప్షన్ టైం అయితే లేదండి వెంటనే ఈ ప్రాపర్టీ చూసి తీసుకోండి అసలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు మా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము ఓకే అండి థ్యాంక్ యూ